మరి దేవుడు మరి బండతో మాట్లాడు. అంతకు ముందు సారి బండను కొట్టమన్నాడు, వీళ్ళకి అదే అలవాటు అయిపోయింది. బండను కొట్టారు, నీళ్ళు వచ్చాయి, తాగేశారు, అందరూ ఎంజాయ్ చేశారు. మళ్ళీ ఒక సమయం వచ్చింది, నీళ్లు లేని సమయము. ఆ నీళ్ళు లేని సమయంలో అప్పుడు దేవుడితో మాట్లాడితే దేవుడు అన్నాడు, నీవు బండతో మాట్లాడము నువ్వు మోషే కలిసి అని చెప్పి వాళ్ళిద్దరికి చెప్పాడు. అది వీళ్ళందరూ పోగేయమన్నాడు, వీళ్ళందరూ పోగేశారు. చూడండి దేవుని బిడ్డలారా, పోగేసినప్పటికీ వీళ్ళందరూ వెనకాల మోషేను తొందరపాటు చేస్తూ ఉన్నారండి. వీళ్ళందరూ వెనకాల మోషేను తొందరపాటు చేస్తున్న ఆ సమయంలో, ఆ తొందరలో, ఆ కంగాల్లో ఎవరికైనా బాడీలో టెన్షన్ పెరుగుతుంది కాబట్టి మోషే ఏం చేశాడంటే, అంత ముందు కొట్టిన అనుభవం ఉంది కాబట్టి మళ్ళీ ఈసారి కూడా కొట్టేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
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 కొట్టేసినా సరే నీళ్ళు రాకుండా పోయాయా?
వచ్చాయి, సమృద్ధిగా వచ్చాయి.
వచ్చాయండి, సమృద్ధిగా నీళ్ళు వచ్చాయి. జంతువులు, పశువులు, మనుషులు, కావాల్సిన వాళ్ళు అందరూ తాగారు, వాళ్ళ అవసరాలన్నీ తీసుకొని కూడా ఉండొచ్చు.
తాగి
చూడండి దేవుని బిడ్డలారా, ఎందుకని ఈ మాట మీకు చెప్తున్నానంటే, దేవుడు మరి ఒక మాట చెప్పినప్పుడు ఆ మాటను మనం లోబడాలనే ఆ ఒక ఆజ్ఞను మనము ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా,
హల్లెలూయా.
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 అసలు ఆ బండలో నుంచి నీళ్ళు ఎందుకు వచ్చాయి? అసలు ఆ బండ స్టోరీ ఏంటిదో చూద్దామండి. అసలు ఆ బండ ఏంటిది? ఆ బండలో నుంచి మాట్లాడితే నీళ్ళు రావటం ఏంటి? ఆ బండను కొడితే నీళ్ళు రావటం ఏంటి? అసలు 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 ఆ బండ ఏంటి? దాని వెనకాల చరిత్ర ఏంటి? దాంట్లో నుంచి నీళ్ళు ఎట్లా బయటకు వచ్చాయనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము నాలుగవ వచనం చూద్దాం.
ఆత్మ సంబంధమైన ఒకే పానీయ పానీయమును
అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును
పానము చేసిరి. ఏలయనగా తమ్మును వెంబడించిన ఆత్ ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి త్రాగిరి ఆ బండ క్రీస్తే క్రీస్తే.
ఏలయనగా ఆ బండలోనిది తాగిరి. ఆ బండ ఎవరండి?
క్రీస్తే.
క్రీస్తే. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
మోషే ద్వారాగా కొట్టబడిన బండ ఎవరంటే యేసు ప్రభువే. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకంటే అండి, ఆ బండలో నుంచి జీవజల నదులు ప్రవహిస్తాయని చెప్తున్నాడు. ఆ బండలో నుంచి నీళ్లు బయటకు వచ్చాయి, దాన్ని మీరందరూ తాగి ఉన్నారు కాబట్టి దాంట్లో మీరు అందరూ పాలు భాగస్తులు అయి ఉన్నారు అని చెప్తున్నాడు. చూడండి దేవుని బిడ్డలారా, ఎందుకంటే మరి మోషే మరి దేవుడు మరి దేవుడు మొదటిసారి బండను కొట్టమన్నప్పుడు మరి యేసు ప్రభు అనే బండను వాళ్ళు కొట్టారు. ఆ దాంట్లో నుండి నీళ్లు బయటకు ధారాళంగా ప్రవహింపజేస్తూ ఉన్నారు. జీవజల ఆ జీవజల నదులు ఆ బండలో నుంచి బయలుదేరి వెళ్తూ ఉన్నాయి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.
హల్లెలూయా.
జీవజల నదులు ఆ బండలో నుంచి బయటకు వెళ్తూ ఉన్నాయండి. ఎందుకంటే మోషే అందుకే కదా బైబిల్లో ఇంకొక మాట కూడా ఉన్నది, ఏమని అంటే ఆయన ఒక్కసారి మరణించి, ఒక్కసారి కొట్టబడి, ఒక్కసారి నలగొట్టబడి, ఒక్కసారి ఆయన మరణిస్తాడు, రెండోసారి ఆయన మరణించాడని చాలా పరి చాలా క్లియర్గా పరిశుద్ధ గ్రంథంలో మనము చూస్తూ ఉంటాము ఈ మాటల్ని. చూడండి దేవుని బిడ్డలారా, ఆయన ఒక్కసారే కొట్టబడాలండి, ఆయన ఒక్కసారే విడగొట్టబడాలి, ఒక్కసారి నలగొట్టబడాలి, ఆయన ఒకేసారి మరణించి లేవాలి. కానీ రెండోసారి ఆయన మరణించడు, ఆయన ఆయన కొట్టబడడు, ఆయన ఇబ్బంది పరచబడడు అనే విషయాన్ని పరిశుద్ధ గ్రంథంలో చాలా క్లియర్గా మనం చూస్తూ ఉన్నాం. చూడండి దేవుని బిడ్డలారా, హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం ఒకసారి చదువు నాయన.
అలాగునే క్రీస్తు కూడా అనేకుల పా అనేకుల పాపములను భరించుటకు
క్రీస్తు కూడా అనేక పాపములు భరించుటకు ఒకేసారి అర్పింపబడి
ఒకేసారి అర్పింపబడి అర్పింపబడి తన కొరకు కనిపెట్టుకొని యుండు వారి వారి రక్షణ నిమిత్తము పాపము లేకుండా రెండోసారి ప్రత్యక్షమగును.
ఆ, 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 ఆ పాపం లేకుండా రెండోసారి కనపడతాడు, కానీ ఆయన మళ్ళీ కొట్టబడడు. చూడండి దేవుని బిడ్డలారా, ఒకేసారి ఆయన కొట్టబడాలి, ఒకేసారి మోషే కొట్టేశాడు. రెండోసారి కూడా మోషే చేసిన తప్పేంటంటే రెండోసారి కూడా యేసు అనే బండను కొడుతున్నాడు. చూడండి దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు చాలా ప్రత్యేకంగా ఉంటాడు. ఆయన రెండోసారి కొట్టబడడు అని, ఆయన రెండోసారి కొట్టబడకుండా ఉండాలి అని మోషేతో మాట్లాడు, బండలో నుంచి నీళ్ళు వస్తాయని చెప్పినప్పుడు మోషే వెనకాల ఉన్న ఫోర్స్ వల్ల, వెనకాల ఉన్న తొందరపాటు వల్ల మోషే మరి తొందరలో కొట్టేస్తాడు. దేవుణ్ణి రెండోసారి కొట్టినందుకు దేవుడు యెహోవా ఏమంటున్నాడంటే, ఏమన్నాడంటే ఇందాక, నీవును ఈ సహోదరుడు వీళ్ళకి ఇచ్చిన వాగ్దాన భూమిలోనికి ఎంత మాత్రము వీళ్ళని తీసుకొని వెళ్ళరు అంటున్నాడు.
తీసుకుని పోకూడదు, పో వెళ్ళరు.
చూడండి దేవుని బిడ్డలారా, ఎందుకంటే ఒకసారి కొట్టబడిన యేసు ప్రభుని రెండోసారి కూడా కొట్టినందుకు దేవుడికి కోపం వచ్చింది. దేవునికి స్తోత్రం.